పది మందికి మంచి చేయడం. ఎమ్మెల్యే అంటే అనుచరులను జాగ్రత్తగా చూసుకోవడం.
ఆళ్ళగడ్డలో
ఎమ్మెల్యే అంటే తన వాళ్ళని ప్రాణంగా పట్టించుకోవడం.
చెప్తాను.
మీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇవన్నీ చేయగలగడం.
నాలుగు
నేను హామీ ఇస్తా ఉన్నాను ఈరోజు, దయచేసి అర్థం చేసుకోండి.
వస్తాను.
ఇవన్నీ కూడా అన్న ఎమ్మెల్యేగానే చేస్తాడు ఇక్కడ, don't worry. నేను ఎమ్మెల్యే ఉంటే అధికారం ఇంట్లో ఉన్నట్టే.
సరే.
దయచేసి ఈ విషయాన్ని ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనిషి మొహం మారినంత మాత్రాన నేను ఎమ్మెల్యే పేరు నేను ఎమ్మెల్యే ఉండొచ్చాము, కానీ అధికారం మాత్రం అన్న దగ్గరే ఉంటది అనే విషయాన్ని మీరు నమ్మాలి. ఆయన ఎమ్మెల్యేగా ఉంటే మీకు అందరికీ ఏమేమి చేయగలుగుతారో, రేపు నేను ఎమ్మెల్యే అయినప్పటికి కూడా అన్న మీకు అవన్నీ చేస్తాడు అని మీరు నమ్మాలి. ఆయన బాధపడేది ఆయన కోసం కాదు, ఆయన బాధపడేది మీ అందరి కోసం అనే విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. మీకు న్యాయం చేయలేకపోతానేమో అనే ఆవేదన మీకు ఉన్నది, కానీ ఆయన డెఫినెట్గా ఆయన చేతుల మీదుగా ఆయన చెప్పినట్టుగా ఆదోనిలో అధికారం నడుస్తుంది అన్న విషయాన్ని దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటాం. ఒక్క పర్సెంట్ అనుమానం కూడా మీకు ఉండకూడదు. అలా ఉంటే మన మధ్య పొరపచ్చాలు వస్తాయి. అన్న ఎమ్మెల్యేగా ఉన్నాడు అనుకునే మనం పని చేసుకోవాలి. ఉదాహరణకి నేను ఇటు కూడా చెప్తాను చూడప్ప, పోనీ ఎవరో వచ్చి మనల్ని పాడు చేసిరి, ఎవరో మైండ్లో ఏ అన్న కాదు కదా ఎమ్మెల్యే ఏది అని పాడు చేసిరు, ఎవరన్నా మీ మైండ్లో పాడు చేశారు ఉదాహరణకి, మనము ఓడగొట్టుకుంటే పొత్తులో సీటు ఓడగొట్టుకున్నాం, తర్వాత ఏమో చెప్పండి అప్ప మీరు,
మళ్ళా దుర్మార్గుడే ఎమ్మెల్యే అవుతారు.
మళ్ళీ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే కార్యకర్తలు బతకనిస్తాడా? ఆ ఆ పరిస్థితులు వస్తే అది ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా సరే అధికారం ఇంట్లో ఉంటుంది, ఆయన మాట చెల్లుబాటు అవుతుంది, ఆయన మాట పోలీస్ స్టేషన్లో చెల్లుబాటు అవుతుంది, ఆయన మాట ఎంఆర్ఓ చెల్లుబాటు అవుతుంది, ఏ ఆఫీసర్ అన్నా ఇంటికి వచ్చి సెల్యూట్ కొడతాడు, అవన్నీ జరుగుతాయి. అలా కాకుండా పొరపాటు జరిగితే జరగబోయే పరిణామాలు కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. అది మంచిదేనా? చెప్పేవాళ్ళు పది మంది వచ్చి చెప్తానే ఉంటారు, పదిసార్లు అన్న చెప్పినాడు, అదే బాబు పొత్తుల్లో ఇట్లాంటి త్యాగాలు తప్పనిసరి అని చెప్పారు. పైన వాళ్ళు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, నాకు కావాలని చేయలేదండి, తప్పని పరిస్థితి అండి, మీకే రావాల్సింది అని చెప్పారా లేదా? నిన్న మొన్న వచ్చి చెప్పారా లేదా? వాళ్ళంతా రాష్ట్రం అంతా చూసింది. సో దయచేసి మీరు అన్నకు అధికారం రావాలని కోరుకోండి. ఎమ్మెల్యేస్ ఇక్కడ కూటమి ఎమ్మెల్యే అయితే నేను పది శాతం ఎమ్మెల్యే, ఆయన తొంభై శాతం ఎమ్మెల్యే.
ఈ విషయం మీరు డైజెస్ట్ చేసుకోకుంటే నేనేం చేయలేను. డైజెస్ట్ చేసుకోవాలి. పరిస్థితులు ఇలా ఉన్నాయి, డైజెస్ట్ చేసుకోవాలి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.